రండి, లైటింగ్ పోద్ది.
ఇటు సార్,
ఓకే ఓకే
ఇటు మీరు ఇటు నుంచోండి చక్కగా.
సార్, ఈరోజు మనం కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం చిన్నవరం విలేజ్ ఉన్నాం. సార్ వచ్చి మినీ సార్. ఇది ఎన్ని ఎకరాలు సార్? ఇది వెరైటీ 904 సార్.
ఎకరన్నర 904.
ఇది వెరైటీ 904. ఎన్ని రోజుల పంట అండి ఇది?
ఇది 45 రోజులు క్రాప్.
40 రోజుల పంట సార్ ఇది. 45 రోజుల? ఇప్పుడు 45 రోజులు అయింది సార్ ఇది. ఇప్పుడు 40 రోజుల పంట అయింది.
ఇప్పుడు 45 రోజులు.
దీని ముందు ఈయన ఏం చేస్తారంటే మనం Tera వచ్చిన తర్వాత Tera స్ప్రే చేయడం జరిగింది. రీసెంట్గా మొన్న వారం రోజుల క్రితం ఫ్లోరా ఒకటి, ఇలాగే దమ్ము ఒకటి చేశారు.
ఫ్లోర్ దమ్ము.
ఈ దమ్ము అనేది పచ్చదోమ కానీ పురుగు కానీ మిలోస్ చేశారు. ఈ ఫ్లోరా రెండు కలిపి స్ప్రే చేసిన తర్వాత ఈ వేళకి 5 రోజుల రిజల్ట్ అంతా సార్ నుండి తెలుసుకుందాం. ఒకసారి సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలా పనిచేస్తుంది, దమ్ము వల్ల ఏంటి ప్రయోజనం ఏంటి, ఫ్లోరా వల్ల పోతే ఎలా వచ్చింది చెప్తారు. తర్వాత సార్ చెప్పండి, మీరు దమ్ము ఫ్లోరా ఆడారు కదా, దీని రిజల్ట్ ఎలా ఉంది సార్ ఇది?
అవునండి, ఇది రిజల్ట్ బాగుందండి. మేము ఇంతకుముందు ప్రతి స్ప్రేలో దోమ మందు వేసి కొట్టేవాళ్ళం. మన పురుగు అది తగిలిందని చెప్పేసి మీ దగ్గరికి వస్తే దమ్ము ప్రిఫర్ చేశారు. ఇంతకుముందు వేరే వేరే కొట్టేవాళ్ళం, కాకపోతే రిజల్ట్ తక్కువ కనపడేది.
ఓకే
ఈ దమ్ము కొట్టిన తర్వాత మనకి దోమకి వేరేగా స్ప్రే చేసిన పని లేదు.
ఓకే
ఈ దాంతోపాటు ఈ ఫ్లోరా కూడా కొట్టాము.
okay
flora కొట్టిన తర్వాత ఇంతకుముందు ఎన్పీకే విడిగాను మైక్రో న్యూట్రియంట్స్ విడిగా తీసుకొని ఎక్కువ ఖర్చు అయ్యేది.
okay okay
ఈసారి మీరు వెళ్ళిన తర్వాత కొత్త ప్రోడక్ట్ ఇది ప్రిఫర్ చేశారు.
ఓకే
సరే అని తీసుకొచ్చి వాడిన తర్వాత 5 రోజులకి బాగా రిజల్ట్ కనపడింది.
ఓకే
దీనికి దీనికి మన పక్కదానికి దీనికి చాలా తేడా ఉంది.
okay okay okay
ఇది దీంట్లో అన్నీ ఉండే పోషకాలు, దీనికి కావాల్సిన పోషకాలు అన్నీ ఉండే. దీంట్లో పూత కానీ ఏది కానీ అంతా ఎక్సలెంట్గా ఉంది.
okay
అంటే 45 రోజుల క్రాప్ అంటే ఎవరు నమ్మేటట్టుగా లేదు. ఇది అసలు బాగా వచ్చింది,
ఓకే. ఓవరాల్గా రిజల్ట్ మొత్తం మీద బాగుంది కదా.
సూపర్గా ఉంది,
ఈ దమ్ముకి పురుగు దోమ బాగా పోయిందా?
బాగా పోయింది. నిన్న వచ్చి చెక్ చేశాను. చెక్ చేస్తే ఎంతలా పురిగినా సరే మొత్తం చనిపోయి ఉంది.
మొత్తం పోయింది.
ఇంతకుముందు అయితే మళ్ళీ రెండోసారి స్ప్రే చేయాల్సి వచ్చేది.
ఓకే
ఇప్పుడు మళ్ళీ ఇంకో 2-3 రోజుల దాకా కూడా చూసుకోవాల్సిన పని లేదు.
ఓకే
ఫ్లవరింగ్ కానీ అది కానీ బాగా ఉంది.
సార్, ఓవరాల్గా దుర్గాప్రసాద్ చెప్పేది ఏంటంటే, నేను ఇంతకుముందు ఏ మందు కొట్టినా కానీ దోమ వేరే కలిపేవాళ్ళం. ఇప్పుడు ఈ దోమలు దోమ పురుగు రెండు కూడా పోతున్నాయి.
పురుగు రెండు పోయింది,
ఎటువంటి పురుగు అయినా చచ్చిపోయింది, చనిపోయి కలర్ మంచిగా వచ్చింది.
కలర్ బాగుంది,
ఈ ఫ్లోరా కొట్టిన తర్వాత ఎన్పికే న్యూట్రిన్స్ ఇచ్చారు మీరు. ఇదివరకు మేము అలా కాకుండా ఎన్పికే వేరు న్యూట్రిన్స్ వేరే స్ప్రే చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ ప్రాబ్లం రెండు కలిపి ఉన్నాయి కాబట్టి మనకి మొక్కలు పోషక కరెక్ట్ అయింది కాబట్టి 45 రోజులకే పంట ఎలా ఉందో చూసిన 40 రోజులు పంట అనుకోవట్లేదు దీన్ని అని దుర్గాప్రసాద్ చెప్పడం జరుగుతుంది.
కలిపి ఉంది.
వారు రైతులందరూ వాడొచ్చు దుర్గాప్రసాద్ గారు మీరు ఇది
కంపల్సరీ వాడచ్చు. నేను దీనికోసం డబ్బా కూడా దాచిపెట్టాను, ఇంటి దగ్గర దాచిపెట్టిన ప్రతి ఒక్కరు చూపిద్దామని. అంటే ఇది అసలు ఇది మన దమ్ము కొట్టినట్టుగా లేదు, ఏదో బాగా కాస్ట్లీ మందు వేరే కెమికల్ మందు కొట్టినట్టుగా ఉంది.
ఓకే.
వాళ్ళు ఇది వాడామని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు ఈ తోట చూసి. అంటే ఫ్లోర్ ఎక్సలెంట్ రిజల్ట్ అండి.
ఫ్లోరా కూడా ఎలా ఉందండి ఇది?
ఇంతవరకు అంటే మైక్రో న్యూట్రియన్స్ ఉన్నాయి కానీ ఇంత రిజల్ట్ మాకు ఎక్కడ కనపడలేదు.
కనపడలేదు.
ఇది ఎక్సలెంట్గా ఉంది. గ్రోత్ కానీ పంగలు కానీ పూత విపరీతంగా పూత వచ్చేసింది.
ఓకే
ఇంకో వారానికైతే ఇంకా అసలు ఇంకా బాగా ఉంది.
ఓకే ఓకే సార్. వారే చెప్పేది ఏంటంటే ఈ ఫ్లోరా ముందు Tera కూడా కొట్టడం జరిగింది సార్. ఈయన ముందు Tera కొట్టిన తర్వాత మళ్ళీ ఫ్లోరాకి వచ్చారు.
తేరా కొట్టామండి ఫస్ట్ అసలు
కానీ ఫ్లోరా ఈ దమ్ము కొట్టిన తర్వాత పురుగు గట్ట ఏమి లాంటి చెట్టు కూడా మంచి అరిటాకులా మంచి మెత్తగా వస్తుంది, ఫ్రెష్గా ఉంది చెట్టు. ఇంకా 45 రోజులు పంట ఇది. ఇంకా వారం 10 రోజులు చూసేసరికి ఫ్లోరా కూడా ఇంకా బాగా ఎక్కువ అవుతుంది సార్ ఇది.
ఇంకా బాగా.
Okay sir, Durgaprasad, thank you very much.
okay.